Radhakrishna music channel by Radhanani గారికి welcome. తర్వాత అందరికీ నమస్కారములు. ఇప్పుడు మనం మాయామాళగౌళ రాగం, ఇక్కడ రాగ ప్రవాహ అనేటువంటి శీర్షిక ద్వారా అంతకుముందు రాగ పరిచయం అనేటువంటి కార్యక్రమం ద్వారా నాలుగు వీడియోలు అప్లోడ్ చేయడం జరిగింది. ఐదో వీడియో నుంచి రాగ ప్రవాహ అనేటువంటి కార్యక్రమం ఆ శీర్షిక పేరు మార్చడం జరిగింది. అందులో ఫిఫ్త్ వీడియో రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు సిక్స్త్ వీడియోలో మనం ఫిఫ్త్ వీడియోలో మిగిలినటువంటి కౌన్సీ భైరవ యొక్క ఆరోహణ అవరోహణ ఒకసారి నేను ప్లే చేస్తాను. అది ఒకసారి మనం వినండి జాగ్రత్తగానే. కౌన్సీ భైరవ అనేటువంటిది మాల్కౌన్స్ యొక్క అంగము. మాల్కౌన్స్ అంటే మనకి మన కర్ణాటక సంగీతంలో హిందోళ రాగం అంటారు, హిందోళం. దీన్నే మైనర్ బ్లూస్ అని కూడా వెస్ట్రన్ మ్యూజిక్లో పేరు దీన్ని. అంటే minor pentatonic scale, minor pentatonic sharp five అని కూడా మన వెస్ట్రన్ మ్యూజిక్లో దాన్ని పిలుస్తారు, దాన్ని షార్ప్ ఫైవ్ అంటారు. అంచేత మీకు అందరికీ మాయమాళగో అదే ఈ మాల్కౌన్స్ రాగం మీ అందరికీ తెలుసున్న రాగం ఇది. సగమదని స సని మగ స. మరి ఇక్కడ ఈ కౌన్సీ భైరవలో మాల్కౌన్స్ ఏమో ఆరోహణలో వస్తుంది, అవరోహణలో రాగఛాయలు వస్తాయి, అంతేగాని రాగం పూర్తిగా రాదు. అదే ఆ భావం అలా అనిపిస్తుంది అనమాట. ఆరోహణ క్రమంలో మాల్కౌన్స్ అనిపిస్తుంది, అవరోహణ క్రమంలోనేమో మనకి ఈ భైరవ అంగ కనిపిస్తుంది అనమాట. అయితే ఇక్కడ ఒక చిత్రం ఏంటంటే ఇందులో కైసిక నిషాదం వాడతాం మనం, అంటే నీటు వాడతాం, నీత్రి కాదు ఇక్కడ. అయితే భైరవులో నీత్రి ఉంది. అయితే మరి ఇక్కడ నీటు వాడటం ఏంటి? అలాగే అహిర్ భైరవిలో కూడా నీటు ఉంటుంది, అందులో చతుశ్రుతి దైవిధం కూడా ఉంటుంది. అయితే అందులో మరి భైరవ తాట్లో లేదా ఇవన్నీ అయినప్పటికీ కూడా ఈ రాగాలన్నీ కూడా మరి ఈ భైరవ థాట్లోకి చేర్చారు ఇవన్నింటినీ కూడా, అవన్నీ వెళ్ళినప్పటికీ కూడా. అయితే ఇందు మనకి డెబ్బై రెండు మేళకర్తల సిస్టములు ఇవన్నీ ఉన్నాయి మనకి. అహిర్ భైరవి చక్రవాకం అంటారు, అది సంపూర్ణ రాగం, అది మేళకర్త రాగం. అది దాన్ని తీసుకొచ్చి ఇందులో కర్ణాటక హిందుస్థానీ సంగీతంలో పది ధాట్లు మాత్రమే ఉంటాయి. ఆ పది ధాట్లోనూ భైరవి దాటం, భైరవి దాటం, భైరవి అనే దాట ఒకటి ఉంది. అలాగే కళ్యాణ్ దాటు, బిలావల్ దాటు, అసావరి దాటు, కా దోరియ అదే మన కాఫీ దాటం, అసావరి దాటం, తర్వాత మార్వా దాటం, తోడి దాటం, పూర్వీ దాటం అని మొత్తం టెన్ దాట్స్ ఉన్నాయి అందులో. ఈ పది దాట్స్లోని మొత్తం ఏ రాగమైనా తీసుకొచ్చి దానికి పోలికలో ఉన్న రాగాన్ని ఆ యొక్క థాట్లో పెట్టడం జరిగిందన్నమాట. అంటే కొన్ని కలిసేటటువంటి దాన్ని అందులోకి ఆ ఆ యొక్క ఆ నీడలోకి ఆ యొక్క భైరవి దాట్లోకి ఈ రాగాలన్నీ చేర్చేయడం జరిగిందన్నమాట. నిజానికి అవి ఆ స్వరస్థానాలు అందులో ఉండవు అన్నీ కూడా. ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పినటువంటి ఇప్పుడు ఇక్కడ ఈ కౌన్సీ భైరవ్ అనేటువంటిది స గ మ ద ని స స ని ద మ స ని ద మ గ మ రే స. మళ్ళీ ఒకసారి స గ మ ద ని స స ని ద మ గ మ రే స. ఇది కౌన్సీ భైరవ్ యొక్క ఆరోహణ అవరోహణక అది. అయితే దీని యొక్క పక్కట ఎట్లా ఉంటుందంటే ఒక్కసారి మద నీర మగ మరే స. మరొక్కసారి మద నీర మగ మరే స. అక్కడ మనకి ఈ బకెట్లో మనకి మద నీర మద నీర, ఆ మద నీర అంటే మనకి మాల్కౌన్సే మరి అది మద నీర మ గ మ రే స. ఈ గ మ రే స అంటే గమరిసి ఏమైంది, అది భైరవ దాటిని తెలుపుతుంది అనమాట. అలాగా ఈ కౌన్సీ భైరవ్ అనేటువంటిది మాల్కౌన్స్ యొక్క అంగం ఈ విధంగా ఉంటుందన్నమాట. తర్వాత నెక్స్ట్ రాగం మనకి అహిర్ భైరవి. ఈ అహిర్ భైరవి అనేటువంటి రాగం మనకి మన కర్ణాటక సంగీతంలో దీన్ని చక్రవాక రాగం అని పిలుస్తారు. దీన్ని వెస్ట్రన్ మ్యూజిక్లో మిక్సోలీడియన్ ఫ్లాట్ సిక్స్త్ అని పిలుస్తారు. మిక్సోలీడియన్ ఫ్లాట్ సిక్స్త్ అంటారు దీన్ని. అంచేత ఒక్కసారి ఇందులో ఉండేటటువంటి స్వరస్థానాలు ముఖ్యంగా మనకి శుద్ధ రిషభము, అంతర్గాంధారము, శుద్ధ మధ్యమము, పంచమము, చతుశ్రుతి దైవతము, ఇక్కడ కైశికి నిషాదం. ఈ స్వరాలు నిజంగా భైరవ దాంట్లో లేవయి. అందులో శుద్ధ దైవతము అంటే కోమల దైవతం, కాకల నిషాద స్వరాలు ఉంటాయి యాక్చువల్గా అందులో. కానీ ఇందులో ఇక్కడ మరి ఇక్కడ అయినప్పటికీ కూడా దీన్ని తీసుకొచ్చి ఈ పూర్వాంగం మనకు కలుస్తుందనే ఉద్దేశంతో ఆ భైరవ దాంట్లో పెట్టడం జరిగిందనమాట. ఈ రాగాన్ని తీసుకొచ్చి ఇందులో ఈ స్వరాలు వస్తాయి. ఇందులో వాదీస్వరమేమో మధ్యమము, సమాధీస్వరమేమో షడ్జమము. ఇది భైరవ దాంట్లో చేర్చారని కూడా మీకు చెప్పడం జరిగింది. ఇది సంపూర్ణ సంపూర్ణ రాగం. కర్ణాటక సంగీతంలో ఇది ఒక మేళకర్త రాగం. పదహారవ మేళకర్తకు సంబంధించినటువంటి రాగం అహిర్ భైరవి చక్రవాకం అన్నమాట. అది అది హిందుస్థానీలో అహిర్ భైరవి అంటారు, కర్ణాటకలో ఏమో చక్రవాకం అంటారు. ఇదే వెస్ట్రన్ మ్యూజిక్లో అయితే మిక్సోలీడియన్ ఫ్లాట్ సిక్స్త్ రాగాని కింద మనం చెప్పుకోవచ్చు దాన్ని. ఆ మిక్సోలీడియన్ అంటే హరికాంబోజి అంటారు దాన్ని. హరికాంబోజి అంటే ఈ విధంగా ఉంటుంది. సరి గ మ ప ద ని స సా ని ద ప మ గ రే స, హరికాంబోజి. ఇందులో ఈ మనం ఈ ఫ్లా సారీ మన ఫ్లాట్ సిక్స్త్ కాదు, ఫ్లాట్ టూ అని చెప్పాలి. ఇక్కడ ఫ్లాట్ టూ అంటే అర్థం ఇక్కడ మేజర్ టూని తీసుకొచ్చి అది మైనర్ టూలోకి మారుస్తాం అనమాట. దాన్ని ఫ్లాట్ సిక్స్త్ ఫ్లాట్ టూ అంటాం అనమాట. సారీ, ఫ్లాట్ సిక్స్త్ అంటాం. ఫ్లాట్ సిక్స్త్ అంటే అది సారికేశ రాగం అవుతుంది. అది ఇక్కడ ఫ్లాట్ టూ అనమాట. ఇది అంతకుముందు మీకు ఫ్లాట్ సిక్స్త్ అని చెప్పడం జరిగింది అని చెప్పి ఒకసారి మన్నించి ప్రార్థన. ఇక్కడ ఫ్లాట్ టూ అంటారనమాట. స స రి గ మ ప ద ని స సా ని ద ప మ గ రే స. ఆరోహణ ఏంటనమాట ఈ యొక్క అహిర్భైరవి యొక్క ఆరోహణ స రి గ మ ప ద ని స సా ని ద ప మ గ రే స. ఇది దీని యొక్క పకడు మ రే స ని ద ని రే స స. మరొకసారి మ రే స ని ద ని రే స. అలవేల సజన ఆయోరే అలబేల సజన ఆయురే అనేటువంటి ఫేమస్ భంగిసు ఈ అహిర్ భైరవ రాగంలో ఉన్నదన్నమాట ఇది. అంచేత మరి కాలాతీర్థం అవుతుంది కాబట్టి ఈ వీడియోని ఇక్కడితో ఆపి నెక్స్ట్ వీడియోలో మనం తర్వాత నెక్స్ట్ అహిర్ భైరవి తర్వాత అంటే భైరవంగకి చెందినటువంటి రాగాలన్నింటినీ కూడా ఇరవై రాగాలు ఎన్నో ఉన్నాయి మనకి ఇక్కడ. అందులో ఆల్రెడీ కౌశి భైరవ్, కౌశిక్ భైరవ్, అహిర్ భైరవ్ ఈ మూడు భైరవుల్ని మనం పరిచయం చేయడం జరిగింది. తర్వాత క్రమంలో నెక్స్ట్ భైరవ్ అనే భైరవ్ అనేటువంటి అంగ కలిగినటువంటి రాగాన్ని మనం పరిచయం చేస్తాను. ఇంతటితోటి మరి మరి కార్యక్రమానికి ముగింపు పలుకుతూ స్వస్తి చెబు స్వస్తి చెబుతూ మరి నమస్కారాలతోటి మరి విరమిస్తున్నాను.